కలుగునుగాక. దేవా దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. దేవుడు నా మీద దయంచి నన్ను ప్రేమిస్తూ నన్ను బలపరిచి ఈ స్థితిలో నన్ను ఉంచిన బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇక్కడ వచ్చిన సంఘస్థులకి, సంఘ పెద్దలకు, అయ్యగారికి క్రీస్తునామంలో శుభవందనాలు తెలుపుతున్నాను. నా సాక్ష్యము పెద్దగా ఏమి ఉండదండి, సన్నగానే ముగిస్తాను. ఒకవేళ చాలామంది సాక్ష్యం అనగానే కొంతమంది ఏం చేస్తారంటే, ఓ ఇంత పెద్దగా ఉంటుంది ఎక్కడెక్కడో చెప్తారులే అనకేసి అనుకుంటుంటారేమో. కానీ దేవుడు నాకు ఇచ్చిన, నాలో నాకు చేసిన మేలును బట్టి, దేవుడు నాకు ఏదైతే మేలు చేశాడో, దేవుడు నన్ను ఎలా నడిపించాడో, ఎలా రక్షణలోకి తీసుకొచ్చాడో అది మాత్రమే మీతో పంచుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, దయగలనైనా దయా దాక్షిణ్య దేవా యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరి ఇంతవరకు సంఘంలో పాటల ద్వారా, వాక్యము ద్వారా తండ్రి, ఆరాధన ద్వారా తండ్రి మీరు మహిమ పొందారని నమ్ముచున్నాం దేవా, నీకు వందనాలు. అదే రీతిగా ప్రభువా, అల్పుడను, అయోగ్యుణ్ణి, ఏం పనికిరాని వాణ్ణి, పాపుల్లో ప్రధాన పాపిని తండ్రి, ఆయనను నన్ను క్షమించి ఈ రీతిగా నీ సన్నిధానంలో నిలబెట్టి నీ సాక్షిగా నన్ను వాడుకున్న దాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా, నీకు వందనాలు తండ్రి. నా సాక్ష్యం చెబుతుండగా తండ్రి నీ ఆత్మతో నన్ను నింపండి తండ్రి. వ్యర్థమైనవి కాకుండా తండ్రి నీకు మహిమకరంగా ఉండలాగా కృప చూపించి నడిపించి దీవించి ఆశ్రయించమని, ఈ తండ్రి ఈ సాక్ష్యం అంతటా నువ్వే తోడుగా ఉండి నడిపించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని మా ప్రభుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ ప్రేమైన సంగమా, మరి నా సాక్ష్యము చెప్పుకుంటున్నప్పుడు దేవుడు నన్ను ఎప్పుడూ ముందుకు నడిపిస్తూనే ఉన్నాడు. ఆ రీతిగానే నేను ముందుకు నడుస్తున్నాను. మరి మా సాక్ష్యం అంటే, మేము మా అమ్మకు ముగ్గురు సంతానం, అంటే ఐదు మంది సంతానము, ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. మా అమ్మ మా మారెమ్మ పూజారి. తర్వాత వంశాపరంగా అట్లే మా అమ్మ ఇడిచి తప్పుకుంది. నన్ను నేనుగా పూజారిగా అక్కడ మారెమ్మ పూజారిగా నేను ఎన్నుకున్నారు నన్ను. అదొక పెద్ద పదవని ఒక ఎన్నుకున్నారు నన్ను. ప్రతి విషయంలో నన్నే ముందుకు తీసుకెళ్ళేవారు. ఎవరికైనా జ్వరం వస్తే కూడా నా నన్ను తీసుకెళ్ళి టెంకాయ కొట్టి పూజ చేసి వారికి విభూతి పెట్టేవాడిని. నా కాళ్ళు కూడా మొక్కేవారు. ఆ మూమెంట్లో నేను అలాగే నా జీవనాదము గడిపేవాడిని. తర్వాత మా అక్కడ వెంకటపురం గ్రామస్తులు మేము అక్కడ అంతా విగ్రహంతో నిండి ఉంది. అందరూ విగ్రహం చేసేవారే, అంటే పూజలు చేసేవారే. ఆ పూజలు చేసే మూమెంట్లో మేము కూడా అలా పూజ పూజారిగా పనిచేస్తూ మేము అలాగే జీవనాధారం చే గడుపుకునేవాడిని. నేను చెప్పులు పనిచేసేవాడిని. మరి మీ అయ్యగారికి నేను బాగా బహుగా తెలుసు. అయ్యగారు నీకు వందనాలు. మరి ఇక్కడ ఉన్నవారు కూడా నాకు అందరికీ నేను తెలుసు, కానీ నా జీవితం ఏంటో మీకు తెలియదు. ఎందుకంటే నా జీవితము అనేది సనా ఘోరమైనది, సనా పాపంతో కూడిన జీవితం ఉన్నది. అందుచేత దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. నేను పూజ చేస్తున్నప్పుడల్లా నా దగ్గరికి వచ్చి చాలామంది, అయ్యా మా ఇంటికి వెళ్దాంరా, ఇంకా మా ఇంట్లో ఇట్లుంది ఇట్లా పోదానికి చాలా మంది తోలుకుపోయినారు ఉన్నారు. తర్వాత మరి నేను పూజ చేసినప్పుడల్లా దేవరు చేస్తే నేను ఇంటింటికి వెళ్ళి కూడా వెళ్ళి వచ్చేవాడిని. అదిగాక మరి నేను పోతుకి బండారు వేస్తేనే నేను ముందుకెళ్ళేవారు. ఆ స్థితిలో ఉన్నప్పుడు నేను నా భార్యని చేసుకున్నాను. నా భార్య పులిచింత, నా భార్య పేరు జయమ్మ. నేను నా రెండో సంబంధం అప్పటికే. మరి అదే రీతిగా మేము జీవించే వాళ్ళము. తర్వాత అక్కడ అందరూ పూజలు చేసేవాళ్ళు కాబట్టి అక్కడ ఎవరు యేసు ప్రభు గురించి చెప్పేవారు ఎవరు లేరు. అప్పుడు కొత్తగా మన కనికిడి భూషణమయ్య సారు, మా పాస్టర్, ఆయన అక్కడ వచ్చాడు. అక్కడ వచ్చి ఒకటి ఇంటి ఇంటికాడ ప్రార్థన పెట్టేవాడు. అయినా ఆయన్ని అందరూ తిట్టేవారు. ఎందుకంటే ఇక్కడ ఇది గుండె స్థలము, ఇక్కడ నువ్వు రాకూడదు అది అనేసి చెప్పేవారు. ఆయన ఆయన అట్లాగే వచ్చి ఆయన ద్వారా ఇద్దరు రక్షింపబడ్డారు. ఆయన ఎవరంటే మరి ఇస్రాయేల్ ఈరన్న, ఆయన పేరు ఈరన్న. ఆయన ఇప్పుడు పాస్టరు, ఇస్రాయేల్గా వాడబడుతున్నాడు, సేవలోనే ఉన్నాడు ఆయన కూడా. ఇంకొక ఆయన గుంటె పని, ఆయన రక్షింపబడ్డాడు. ఆయన సేవలో లేడు కానీ సంఘంలో ఒక సభ్యుడిగా ఉంటాడు. ఆ రీతిగా వాళ్ళు సంఘంలో అలాగే సాగుతుండగా నా సహోదరుడైన ఫిలిప్, అంటే మారప్ప, చిన్న మారప్పని దేవుడు ఎన్నుకున్నాడు. ఆ రోజు కూడా ఆయన దేవునికి వెళ్ళాలి. మా దే ఇంటి దేవత గద్రెల మారమ్మ. వెళ్ళాల్సినోడు ఆ రోజు నా నా దగ్గరికి వచ్చి, అన్న నేను పూజ చేసేవాడిని కాబట్టి అన్న గద్రెల మారమ్మకి మనము వెళ్తుంటాం కదా, నేను వెళ్ళాలి, మరి నేను అక్కడ వెళ్ళాలంటే నాకు దారి చెప్పంటే, వెళ్ళరారా నీకు మంచి జరుగుతుంది అని నేను చెప్పేవాడిని. ఎందుకంటే నేను విగ్రహంలో నిండి ఉన్నాను కాబట్టి అలాగే చెప్పేవాడిని. ఏ కోణంలో ఉన్నవాడు ఆ కోణం గురించే చెప్తాడు. అలాగా నేను అలాగే ఉన్నాను కాబట్టి ఆయనకి చెప్పాను. చెప్తే వెళ్తానన్నాడు. సరే పొద్దు పొద్దున్నే వెళ్ళరా అంటే సరే వెళ్తానన్నాడు. ఆ రోజు ఫుల్ తాగాడు అయ్యా, బాగా నిండుగా తాగి ఉన్నాడు. ఉండి చెప్పాడు, సర్లే నువ్వు వెళ్ళరా అన్న కదా అంటే, దేవుడు మరి ఆ రోజు రాత్రే దేవుని చేతికి ఎలా పట్టుబడ్డాడు, ఆయన పట్టుబడ్డాడు. మరి పొద్దుపొడి స్థలకల్లా నాకు కనబడలేదు. నేనేం చేసేవాడిని, ఇంటికాడ ఎక్కువ ఉండేవాడిని కాదు, ఇంకా అదే పనికి వచ్చేవాడిని. ఇంకా ఆయన తిరగ మరుసటి రోజే ఏరా మరి నువ్వు గుడికి అక్కడ వెళ్ళలేదంటే, నేను వెళ్ళనానా, నేను దానికి వెళ్ళే వెళ్ళను, నేను ఇంక అక్కడ రాను, నేను దేవుణ్ణి నమ్ముకుంటాను అన్నాడు. సరే నీ ఇష్టం అప్ప అన్నాను. ఆ రీతిగా ఆయన కూడా దేవుని రక్షణలోకి వచ్చాడు. కానీ నేను మాత్రం, నా కుటుంబం మాత్రం రాలేదు. నా కుటుంబంలో ఒకటే శోధనలు. నా భార్య పూజ చేయమంటే చేసేది కాదు, ఎవరు నా మాట వినేవారు కాదు. అలాగే రోజు నా భార్యను కొట్టేవాడిని, రోజు దూషించేవాడిని. వారం వచ్చిందంటే నేను నా భార్యని ఇంకా రోజు వారం వారం ఖచ్చితంగా శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా కొట్టేవాడిని. ఎందుకంటే ఎందుకు పూజ చేయను అని. నా భార్య ఒకవేళ వాళ్ళు వాళ్ళు అక్కడ విగ్రహాలు చేసినా నా భార్యనే దేవుణ్ణి ఇష్టమే, కానీ బాప్తిసం తీసుకోలేదు. ఆ రీతిగా ఉండేది. అలాగా కొట్టుకుంటూ ఉండేవాడిని. ఆడికి ఇంకా లాస్ట్కి ఇంకా నాకు కోపం వచ్చి ఒకసారి బాగానే కొట్టాను. కొట్టి నా తమ్ముడు కూడా వచ్చి చెప్పాడు, అన్నా ఈ వల్ల ఎందుకన్నా నువ్వు ఇంట్లో శోధన లేదు, శోధన ఉంది కదా, మరి నువ్వు కూడా దేవుణ్ణి నమ్ముకుంటే బాగుంటుంది కదా అని చెప్పాడు. నేను వినిపించుకోలేదు. సంఘ కాపరి భూషణమయ్య కూడా ఎన్నోసార్లు, అయ్యా ఇది మంచిది కాదు, పాపను కొడతావు నువ్వు, రోజు వారం వారం కొడతావు, నువ్వు ఇంట్లో సంతోషమే ఉంది, సమాధానమే ఉంది అని చెప్పేవాడు. వాళ్ళు చెప్పే కొద్దలు నేను ఇంత బొట్టు బొట్లు పెట్టుకొని వాళ్ళ ముందర తిరిగేవాడిని. నీది నీదే, నాది నాదే అనేవాడిని. అలాగా తిరిగేవాడిని. కానీ నేను ఒక్క దేవుని కాదండి, ఎన్ని దేవుళ్ళని పూజించేవాడిని. సోమవారము ఈశ్వరుని ఇక్కడ తేరుబజార్లోకి వచ్చి కాయ కొట్టుకొని పోయేవాడిని. మరి మంగళవారము మా ఇంట్లో మారమ్మని పూజ చేసేవాడిని. బుధవారము అయ్యప్ప స్వామిని, బేస్వారము సాయిబాబుని, మరి శనివారం వచ్చేకల్లా మా ఊర్లో గుంటప్ప స్వామిని. ఆదివారం మాత్రం పూజ చేసేదే లేదు. ఎందుకంటే ఆదివారము క్రైస్తవుల దినం కాబట్టి నేను అంతగా పట్టించుకునేవాడిని కాదు. అలాగా పూజ చేస్తున్న జీవితంలో దేవుడు నా భార్య అంటుండింది, నువ్వు మారవు, నువ్వు మారే మారవని కేసి చెప్పేవాళ్ళు. వీళ్ళు కూడా మరి మా తమ్ముడు ఇశ్రాయేలు, తర్వాత గుంటప్ప అనేకులు వచ్చి కాసి, అది కాదయ్యా నువ్వు మారాలి మారాలని ఎంత చెప్పినా నేను వినవని కాదు.
నాది నా మతం నాదే, నేను దీంట్లో తప్ప నేను బయటకు రాలేను, మీరు మీ మీది మీది ఉండదు, నాకు వద్దు, అది వేరే దేవుడు నాకు వద్దు, నా ఇంటి దేవుడు నాకు ఉన్నాడు, నాకు చాలు అని కలిసి ఎన్నోసార్లు వాళ్ళని గద్దించాను కూడా. చాలామంది సేవకులు కూడా, మరి రెడ్డి కూడా, కడవిలో రెడ్డి కూడా వచ్చేవాడు. తర్వాత ఇంకా చాలామంది నా ఇంటికి వచ్చి ప్రార్థన చేసేవారు. కానీ నాన్న వచ్చినప్పుడు మాత్రం ఎవరు వచ్చేవారు కాదు. ఎందుకంటే ఎందుకంటే నా భార్య మాత్రమే వచ్చిన ఉన్నప్పుడే వచ్చేవారు వాళ్ళు. ఎందుకంటే నేను అరుస్తానని కలిసి వచ్చేవారు కాదు. ఆ రీతిగా నేను ఉన్నప్పుడు ఒక్కసారి అనుకోకుండా ఇదే విషయంలోనూ నా భార్యతో నా భార్యతో గొడవపడ్డాను, కొట్టాను కూడా. కొట్టి నేను బజార్లోకి వచ్చాను. బజార్లోకి వచ్చే తలకల్లా నా భార్య అప్పటికే కృష్ణలు పోసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లుగా కాల్చుకొని చనిపోయింది. అప్పుడు నాకు ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. నేను బజార్లోనే ఉన్నాను. నా ఫోన్ నెంబర్ కూడా నన్ను ఎవరు నా దగ్గర లేదు, ఫోన్ నెంబర్ కూడా వాళ్ళ ఎవరి దగ్గర లేదు. మా తమ్ముంది వాళ్ళ మామ దగ్గర ఉండేమో, వాళ్ళ మామ ఫోన్ చేశాడు, ఇట్లా మీ అన్న భార్య కాల్చుకొని చనిపోయిందిరా అని చెప్పినప్పుడు మా తమ్ముడు నాకు ఫోన్ చేశాడు. అన్న నువ్వు ఎక్కడున్నావు అంటే పలానా కాడ ఉన్నాను రా అంటే, మరి పలానా కాడ ఉన్నాడు ఇంటికి వెళ్ళానన్నా, నువ్వేమో వదిన కొట్టావా నువ్వు అంటే, లేదురా కొట్టాను కానీ పెద్దగా కొట్టలో కొట్టుకొచ్చి అది వచ్చిండ్రా ఏమని లేదంటే ఆమె మీద కాల్చుకున్నదానికి అది చెప్పాడు. ఇంక నేను అదే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా చనిపోయింది ఆయమ్మ, చనిపోయింది. ఇంకా ఇంకా నేనే లో లోపలికి వెళ్ళి జవరుకొచ్చి ఎత్తుకొని హాస్పిటల్కి వేసుకున్నాను. వేసుకుంటే ఎవరు వద్దకు రాలేరు, ఎందుకంటే అంత భయంకరంగా ఉంది కాబట్టి. ఆ స్థితిలో నన్ను దేవుడు తోడై ఉన్నాడు. ఎందుకంటే దేవుడు అణగాడబడిన వారికి, స్థితిలో ఉన్న వారికి తోడై ఉంటాడని చెప్పాడు. ఇప్పుడు దేవు అయ్యగారు కూడా చదివాడు, సహాయం చేసేవాడు కొలుకుడు నిద్రపోడు అన్నట్లుగా నాకు దేవుడు సహాయం చేసుకుంటూ వచ్చినాడు. నేను ఆయన అప్పుడు ఆరాధించలేదు, కానీ నాకు తోడై ఉన్నాడు దేవుడు. నాకు అన్ని విషయాల్లో తోడై జరిగాడు, అన్నీ జరిపించాడు. తర్వాత నేను నా భార్య అంతా అయిపోయిన తర్వాత నేను ఆలోచించాను. ఆ రోజు నా భార్య కొట్టక ముందు కూడా నేను నర్సప్పకి పోయి కాయలు కొట్టుకేసి ఇంట్లోనే వచ్చుకేసి మరి ఇంట్లో కాయలు పెట్టి నేను అదే ఇంకా సమాధానం లేకుండా కొట్టుకేసి వచ్చాను కదా. నేను ఇంత పూజ చేస్తాను కదా, ఇన్ని దేవతలు అనే దేవతలు అనబడ్డవారు నాకు పూజ చేశాను, నేను ఎన్ని కాయలు కొట్టింటాను, ఎంత పూజ చేసింటాను, ఎంత ఖర్చు పెట్టింటాను అనేది ఒక మనిషికి ఒక్కసారి అలా జ్ఞాపకం వచ్చింది. అలా జ్ఞాపకం వచ్చినప్పుడు నాకు దేవుడు అది వ్యర్థమని చూపించాడు, అది వ్యర్థమని చూపించాడు. అందుచేత నేను ఒక్కొక్కసారి వాక్యాలు చూసినప్పుడు కూడా మరి మరి ఇప్పుడు నేను వాక్యం ఒకటి చూపిస్తానండి, దాన్ని మీరు చదివి చదివి వచ్చేవారు చదవండి. కీర్తనల గ్రంథము తొంభై ఆరో కీర్తన ఐదవ వచనం చదవండి.
జనముల దేవతలందరూ వట్టి విగ్రహములే, యెహోవా ఆకాశ విశాలమును
చూడండి, ఈ జనులు వ్యర్థమైనటివి విగ్రహారాధనలు చేస్తారు. అందుచేత ఆ వాక్యం నాకు దేవుడు చాలాసార్లు చూపించాడు. అందుచేత ఇంకో వాక్యం చదవండి, తొంభై ఏడో కీర్తన ఏడో వచనం చదువు.
వ్యర్థ విగ్రహమును బట్టి
చూడండి, సకల దేవతలు, నేను పూజించిన దేవతలలో దేవాదేవునికి సాగిలు పడి నమస్కారం చేస్తారంట. మరి ఇంక ఈ వల్ల ఒక దేవునికి, ఒక ఆయనకి సాగిలు పడి నమస్కారం చేసినప్పుడు వీటిని మనం ఎందుకు పూజించాలి? అవి వ్యర్థమైనటివి, అవి మనుషులతో చెక్కబడినటివి. అవి నోరుండి మాట్లాడలేవు, కళ్ళుండి చూడలేవు, చేతులుండి తాకలేవు, కాళ్ళుండి అవి నడలేవు. అందుచేత అప్పుడే నేను అనుకున్నాను, నా తండ్రి తప్ప నాకెవరు తోడై లేరు అని. నేను మరి భూషణమయ్య గారు చెప్పిన మాట బట్టి, తర్వాత నా సహోదరుడు, ఇంకా నా సహోదరులు వాళ్ళు ఇశ్రాయేలు, తర్వాత గుండెప్ప చెప్పిన మాటలను బట్టి నేను దేవుణ్ణి, దేవుడు నన్ను గొప్పగా వాళ్ళ వాళ్ళ ద్వారా నన్ను రక్షణలోకి నడిపించుకున్నాడు. నా భార్య చచ్చిపోయిన తర్వాత అనేకులు నా కనీసం నా భార్యగా మట్టిటానికి కూడా రాలేదు చాలా మంది. ఎందుకంటే వాడు విగ్రహారాధికుడు, వాడు ఎవరికి వచ్చాడు? ఇదే ఇస్రాయేలే నన్ను అన్నాడు. ఏదానికి వచ్చాడు వాడు? ఒట్టి విగ్రహారాధకుడు. కనీసం అండి ఇంట్లో పెండ్లికి వచ్చేవాడు కాదు, ఎవరింటికాడ వచ్చి మాట్లాడు. నేను ఎవరింటికాడికి వెళ్ళేవాడు కాదండి అప్పటికైనా కానీ అలా ఉండేవాడు. అలా అన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. తర్వాత నాను నాకు ఈ నా భార్య విషయంలో అందరూ సహాయం చేశారు, చాలామంది క్రైస్తవులే సహాయం చేశారు. కానీ వాళ్ళు కూడా రండి అయ్యా, నేను ఇంట్లో నా భార్య అది దిన చేస్తామంటే ఎవరూ రాకపోయారు. ఎందుకంటే సాతాను నా ఇంట్లో ఉంది, సాతాను విగ్రహారాధన నాలో ఉంది కాబట్టి దాన్ని ద్వేషించారు. దేవుడు ఫస్ట్ నీలో ఉన్నది తీసేసుకో, నీలో ఉన్న చెడుతనం తీసేసుకో. సామెతల గ్రంథంలో ఉంది మూడవ అధ్యాయంలో, నీలో చెడుతనం తీసేసుకో. ఫస్ట్ నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీలో చెడుతనం తీసేసి, ఆ విగ్రహారాధన తీసేసి, నీలో ఉన్న విగ్రహారాధన తీసేసి నువ్వు తీసేసుకుంటే ఖచ్చితంగా సమస్తము నీకు సాధ్యం అన్నాడు దేవుడు. అందుచేత దేవుడు నేను ఎప్పుడైతే మరి తొంభై రెండు వేల తొమ్మిదిలో నేను దేవుని అంగీకరించాను. ఎంబడి నేను ఏది ఆలోచించకుండా దేవునికి సమర్పించుకున్నాను. ఇంతవరకు నన్ను దేవుడు సంఘంలోన ప్రతి విషయంలోన నడిపిస్తూనే నన్ను ఆదుకుంటున్నాడు. మన్నలో మన్న దినం కూడా నాకు ఆపరేషన్ జరిగింది. దేవుడు గొప్పగా నన్ను ఆదుకున్నాడు. నా దగ్గర రూపాయి లేదండి, నా దగ్గర పైస లేదు. ఓకే వెళ్ళి ఆ కర్నూలుకి వెళ్ళి నేను ఊక చూపించుకుందాము వద్దామనే మూమెంట్లో వెళ్ళాను. కానీ దేవుడు గొప్ప కార్యం చేశాడు నాకు. అక్కడ ఆపరేషన్ చేయాలా అవన్నీ ఖచ్చితంగా చేయాలా, మరి ఇది లేకపోతే ఎక్కువవుతుందంటే నా దగ్గర దుడ్డు లేవంటే వెంటనే ఒక వ్యక్తి అన్యుడైన మామ నీకు నేను ఇస్తాను చేసుకున్నాడు. ఎంబడే చెకప్ చేసుకుని ఆరోగ్యశ్రీ కార్డు కింద నేను ఆపరేషన్ చేసుకున్నాడు. కానీ నాకు దేవుడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి ప్రతి విషయంలో నాకు దేవుడు గణపరుస్తున్నాడు. నన్ను. దేవుణ్ణి మనం గణపరిస్తే ఖచ్చితంగా మనల్ని అనేక విషయాల్లో వెచ్చిస్తాడు, అనేక విషయాల్లో మనకి తోడై ఉంటాడు. అందుచేత మమ్మల్ని దేవుడు నా కుటుంబంతో సహా నన్ను ఇంతవరకు నా భార్య రక్షణ లేక రాలేదండి ఇంకా. కానీ మీరు ప్రార్థన చేయండి, దేవుడు నా భార్యను రక్షణ లేక, నా తల్లి రక్షణ లేక వచ్చింది. మొన్న అద్భుతంగా దేవుని ప్రార్థించగా నా తల్లి బాప్తిసం తీసుకుంది, రక్షణలో ఉన్నది ఇప్పటికి. మొన్నే పోయిన వారంలో తీసుకుంది. ఆమె గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. నా కుమారుడు కూడా ట్రైనింగ్ పొందాడు కానీ ఇంకా రక్షణ తీసుకోలేదు. నా పెద్ద కుమారుడు ఆయన ఆ పిల్లలు నరసింహుల గురించి కూడా ప్రార్థన చేయండి. నా చిన్న కుమారుడు ఇంకా రక్షణలో లేదు, ఆ పిల్లని గురించి ప్రార్థన చేయండి. అందరూ నా కుటుంబం అంతా అయినా కూడా ఎక్కడ వెళ్ళకుండా విగ్రహారాధన చోట్లకి వెళ్ళకుండా నా నా కుటుంబం అంతా ఆదివారం వచ్చిందంటే ఖచ్చితంగా సంఘంలో ఉంటాం మేము. సార్ ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి, మా సంఘము ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకి అందరూ వచ్చి కూడుకుంటాం. పది గంటలకల్లా ముగించుకుంటాం, బయటకు వస్తాం. మా సంఘంలో క్రమం అలాంటిదండి. అలాగా మా దేవుడు, నా దేవా దేవుడు ఖచ్చితంగా నన్ను ఈ రీతిగా ఆశ్రయించాడు ప్రతి విషయంలోనూ. నా ఇంట్లోకి నా భార్య చనిపోయినప్పుడు ఎవరు ఇంట్లోకి వచ్చేవారు కాదండి, కనీసం నా తల్లి కూడా వచ్చేది కాదు. అతి భయంకరంగా ఉండి కనబడేది ఇల్లు, ఎందుకంటే ఇంట్లోనే కాల్చుకొని చనిపోయేది కాబట్టి. నా ఇంటి ముందు నుండి వెళ్ళాలంటే ఎవరు వెళ్ళేవారు కాదు, అట్లా అట్లా దూరం పడి అట్లా వెళ్ళేవారు. అలాంటి స్థితిలో కూడా నన్ను దేవుడు ధైర్యపరిచాడు. నీకేమీ లేదు, నువ్వు వెళ్ళు, ఆడపోయి ఉండు. ఆ మూమెంట్లో నా ఇల్లు అమ్ముకొని నేను ఇక్కడ రావాలనుకుని ఆశపడ్డాను. కానీ దేవుడు నువ్వు ఎక్కడుంటే అక్కడే నిన్ను హెచ్చిస్తాను, నిన్ను ఎక్కడ నువ్వు ఎక్కడ ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో నిన్ను ఎత్తుతానని చెప్పాడు. వెంటనే దేవుడు నన్ను అక్కడి నుండే నన్ను ఎత్తాడు. నా ఇంట్లో ఇప్పుడు అందరూ వస్తున్నారు. నా ఇంటికాడ వచ్చే సాన్సేపు మాటలు పెట్టుకొని వెళ్తున్నారు. ఆ రీతిగా నా దేవుడు నాకు తోడైండి నడిపించాడు, దీవించాడు.
ప్రతి వా ప్రతి నెల మేము మా సంఘంలో దేవుడు నన్ను గొప్పగా వాడుకున్నాడు. ప్రతి నెల సువార్తకి వెళ్తున్నాం. సంఘం తరపునే మేము అందరము సువార్తకి వెళ్తాం. సువార్త కూడా ప్రతి నెల ఏదో ఒక చిన్న గ్రామం చూసుకొని, పెద్దగా కాదండి మాది, మా చిన్న సంఘము, ఎంత పెద్ద కూడా ఉన్నది మా చిన్న సంఘం, అంత కలిసి కలిసి పది పదహైదు మంది ఉంటాం. ఈ పదహైదు మంది సంఘంలోనే మా చిన్న సంఘమైన ప్రతి ఊరు, ప్రతిరోజు, ప్రతి నెల ప్రతి ఏదో ఒక ఊరు ప్రార్థనలు పెట్టుకుని ఆ ఊరికి వెళ్ళి సువార్త చేస్తాం. దేవుడు నాకు అంత గొప్ప కార్యము నా చేతికి అప్పచెప్పాడు. దానికోసం నేను ఒక్కొక్కసారి ప్రార్థన చేసుకున్నప్పుడు తండ్రి నన్ను ఏ పాత్రగా వాడుకున్నప్పుడు అన్నప్పుడు అన్న అన్నాడు. మరి మార్కు సువార్తలో ఒక మాట ఉంది, మిమ్మల్ని పాసులు చేపలు పట్టే జాలరుగా కాదు మనుషులు పట్టే జాలరుగా చేస్తారని కాసి దేవుడు నాకు సెలవిచ్చాడు. అందుచేత నాకు సువార్త భాగ్యాన్ని నా చేతికి అప్పచెప్పాడు. ఇంతవరకే నాకు ఆరోగ్యం వచ్చినా, అనా అనారోగ్యం వచ్చినా, బాధ వచ్చినా, నేను ఎక్కడున్నా కనీసం అంటే నెలకి సువార్త ఖచ్చితంగా వెళ్తాం. మొన్న కూడా నేను ఆపరేషన్ చేసుకున్నప్పుడు సువార్త ఆగుతుందేమో ప్రభువా, నేను ఇలా ఆపరేషన్ చేసుకుని పడిపోయాను, సువార్త ఆగుతుందేమో అని కాసి దేవుని ప్రార్థించుకున్నాను. కానీ నా దేవుడు నన్ను గొప్పగా ఆరోగ్యంతో తొందరగా లేపి సువార్తకి నడిపించాను. నా దగ్గర దుడ్లు లేవు అయినా కూడా, కానీ దేవుడు నన్ను ఆ ఆ మూమెంట్ లోపల దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేశాడు. ఎక్కడో తుక్కున్నాడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అందుచేత నా దేవుడు నన్ను ఇంత హెచ్చుగా హెచ్చించిన దేవునికి నేను ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశించిన గాక. ఆమెన్.